హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yrkitchenandvlogs. Friends, మనం ఇడ్లీలు పెట్టుకున్నప్పుడు ఎంత కాదనుకున్నా ఎప్పుడో ఒకప్పుడు ఎన్నో కొన్ని మిగిలిపోతూ ఉంటాయి.
అలా
మిగిలిపోయిన ఇడ్లీలని మహా అంటే ముక్కలు చేసి పోపులో వేస్తాము, లేదంటే చిదిమేసి తిరగమాత పెట్టేస్తాము, ఉప్మాలాగా తయారు చేసేస్తాం అనమాట. ఇలాగే ఎప్పుడు చేస్తూ ఉంటే తినే వాళ్ళకి బోర్ కొడుతుంది కదా. అలా కాకుండా ఇవాళ మిగిలిపోయిన ఇడ్లీలతో ఒక సూపర్ snacksrecipe అండి. ఈవినింగ్ టైంలో ఇలా కనుక పిల్లలు వచ్చేసరికి చేసి రెడీగా పెడితే మీరు అందులో ఏం పెట్టారో కూడా అర్థం కాకుండా ఈజీగా తినేస్తారనమాట. తినే వరకు తెలీదు వాళ్ళకి అవి మీరు ఇడ్లీలతో ప్రిపేర్ చేసిన విషయం. అంత ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్పేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
కొత్త
వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఒక్కసారి ఛానల్ని వెరిఫై చేయండి, మీకు నచ్చే మంచి కంటెంట్ అయితే ఛానల్లో కనిపిస్తుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇడ్లీలని ఇలా వీడియోలో చూపించినట్లుగా సన్నగా పొడవుగా ఉండేటట్టు నాలుగైదు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ముక్కలు మాత్రం ఇలా పొడవుగానే ఉండాలండి, ఇలాగే ఉండాలి, అప్పుడే చూడటానికి బాగుంటాయి అన్నమాట. ఇక వీటినైతే పక్కన పెట్టేసుకొని వీటి కోసం ఒక మంచి బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ శనగపిండిని తీసుకున్నాను, ఒక బౌల్ నిండా తీసుకున్నాను. తర్వాత ఒక రెండు స్పూన్స్ కార్న్ఫ్లోరు, రుచికి సరిపడినంత కారం, తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఇడ్లీలో ఉప్పు వేసుకుని ఉంటాం కాబట్టి చూసుకొని ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఈ పిండిలన్నీ మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మంచి బ్యాటర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి పోసుకుంటే ఉంటలు కడుతుంది, కొంచెం కొంచెం కలుపుకుంటూ అప్పుడప్పుడు వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
తర్వాత
తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కాక మనం కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కలను ఒక్కొక్కటి పిండిలో ముంచుకొని ఇలా కాగుతున్న నూనెలో వేసుకుని వేయించుకోవాలి. ఇలా అన్నీ మొత్తం ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోవాలి. మీరు తీసుకున్న ఇడ్లీ క్వాంటిటీని బట్టి ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని పక్కన తీసి పెట్టుకొని ఇంకొక వాయి కూడా వేసేసుకుంటున్నాను. ఇది కూడా కాస్త వేగిపోవాలి. మొత్తం వేగిన తర్వాత ముందు తీసినవి కూడా ఇందులో వేసేసి ఒకసారి మళ్ళీ హీట్ అయ్యేలాగా కలుపుకొని తీసేసుకున్నాను.
వీటిని చూస్తే
చూస్తే ఎవరైనా మనం ఇడ్లీలతో ప్రిపేర్ చేసామనుకుంటారా? చూడగానే చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. వీటికి ఇప్పుడు ఒక స్పైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. నా దగ్గర రెగ్యులర్గా ఉండే కారం పొడి అయితే నేను కొంచెం పైనుంచి చల్లుకుంటున్నాను. ఇది లేకపోతే మీరు చాట్ మసాలాలో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కలుపుకొని కల్ ఇట్లా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి, ఒట్టిగా కూడా తినేయచ్చు, బాగుంటాయి. ఇలా మీ దగ్గర ఉన్న ఏ సాస్తో అయినా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
రెసిపీ అయితే
చాలా బాగుంటుంది. Thanks for watching. Bye friends.